డిసెంబర్ నాలుగున మార్గశిర పూర్ణిమ. ఆ రోజు ఏ రాశి వారు వేటిని దానం చేస్తే మంచిదో తెలుసా? మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మార్గశిర పౌర్ణమి రోజున రాశుల ప్రకారం దానం చేస్తే శుభ ఫలితాలు అనేక రెట్లు పెరుగుతాయని జ్యోతిష్యం చెబుతోంది. ముందుగా మేషరాశి ఎర్రటి వస్త్రాలు, ఇక వృషభం తెలుపు రంగు వస్త్రాలు, ఇంకా మిథునం వారు ఆకుపచ్చ బట్టలు, అలాగే కర్కటక మరియు కన్యా రాశులు దుప్పట్లు లేదా ఉన్ని బట్టలు, మరియు సింహరాశి వారు ఎర్ర గంధపు చెక్క, అలాగే తులారాశి వారు బియ్యం, వృశ్చికం బెల్లం, ధనస్సు పసుపు, ఆ పైన మకరం నల్ల నువ్వులు, ఇంకా కుంభం నల్ల మినప్పప్పు, చివరగా మీనం వారు మామిడి లేదా మామిడితో చేసిన పదార్థాలు దానం చేయాలి. డిసెంబర్ నాలుగున వచ్చే ఈ మార్గశిర పౌర్ణమి ఆధ్యాత్మిక శుద్ధి, దాతృత్వం మరియు సానుకూలతని అందించే ప్రత్యేక రోజు. ఈ రోజున చేసిన దానం ఇప్పటి జీవితం మాత్రమే కాదు, రాబోయే కాలానికి శుభం తీసుకువస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.